నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు జర్నలిస్ట్ Katta Karthik. మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తీక్ గారు, ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందో పుంఖాను పుంఖాలుగా చాలా రోజులుగా మనం వింటూనే ఉన్నాం. చాలామంది అరెస్టులు జరిగినాయి, చాలామంది విచారణకు పిలుస్తూ ఉన్నారు. లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ఇక్కడ దోచేసుకున్నదంతా దుబాయ్కి వెళ్ళిపోయింది, ఈ వార్త మనం వింటా ఉన్నాం. సో లేటెస్ట్గా మద్యం కుంభకోణం ఈ విచారణలు, ఈ క్వశ్చనీర్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అలాగే బయటకు వస్తున్నటువంటి వాస్తవాలు ఏంటి?
నిజానికి ఇప్పుడు వెబ్ సిరీస్ల కల్చర్, ఒక సినిమా మూడు గంటలు కాదు, దానికి సిరీస్లు వస్తూ ఉన్నాయి.
అవును,
బాహుబలికి బాహుబలి టూ, తర్వాత కల్కికి కల్కి టూ, ఇలా కదా. అలా ఎస్, అలానే ఏపీ మద్యం స్కామ్లో కూడా అనేక కథలు కథలు కథలుగా వస్తూ ఉన్నాయి.
పుష్పకి పుష్ప టూ.
ఇది ఒక రకంగా ఉన్నది కాదు, నేను డే వన్ నుంచి చెప్తున్నాను. ఇది ఒక రకమైన స్కామ్ కాదు, స్కాముల సముదాయం. ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఒక స్కామ్ కాదు, స్కాముల సముదాయం. ఇప్పుడు అదే విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. మొన్న ఈ మధ్య ఆఫ్రికాకు పోయిన డబ్బు, లేటెస్ట్గా నువ్వు చెప్తున్నట్టు కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా దుబాయ్లో దాచి నూట యాభై కోట్లు. ఇవాళ కొత్తగా దుబాయ్లోనే ఒక డెన్ ఏర్పాటు చేసి అక్కడే రికార్డులన్నీ పొందుపరిచిన తీరు. ఇంకొక రోజు ముందుకెళ్తే రాజు కసిరెడ్డి తీసిన రెండు సినిమాలు, ఒకటి స్పై, ఇంకోటి మళ్ళీ మొదలైంది. ఒకటి సుమంత్ హీరో, ఇంకోటి నిఖిల్ హీరో. నేనేమంటానంటే, నాకు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పరిచయాల మేరకు నేను కూడా ఒకరిద్దరితో సరదాగా చెప్పాను, ఈ లిక్కర్ స్కామ్ మీద కూడా ఒక సినిమా తీయొచ్చు కదా అని. మామూలుగా వర్మ గారు అయితే తీసేదురు, కాకపోతే ఆయన వైసీపీ వైపు ఉన్నాడు కాబట్టి తీయలేడేమో. ఇటువైపు నుంచి కూడా కొద్దిగా ప్రో కూటమి వైపు ఉండే ఎవరైనా డైరెక్టర్లో, ఎవరైనా ప్రొడ్యూసర్లో కొద్దిగా ఈ సినిమాని పట్టాలెక్కిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అసలు లిక్కర్ స్కామ్ ఏ రకంగా జరిగింది అనేది పిన్ పాయింటెడ్గా తెలిసిపోయింది. ఎంత దారుణం అంటే అది, లిక్కర్ని లేకుండా చేస్తా, ఫైవ్ స్టార్ హోటల్స్లో తప్ప లిక్కర్ ఎక్కడా దొరకకుండా చేస్తా. ఈ లిక్కర్ వల్ల అనేక కుటుంబాలు కుదేలైపోతున్నాయి, మహిళల తాళ్ళు తెగిపోతున్నాయి, అమ్మకి కొడుకు లేకుండా పోతుండు, చెల్లికి అన్న లేకుండా పోతుండు, తండ్రికి కొడుకు లేకుండా పోతుండు, మొత్తంగా కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి లిక్కర్ వల్ల. ఈ లిక్కర్ అనేది లేకుండా చేస్తా. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీని మార్చి తనకు అనుగుణంగా మార్చుకొని లిక్కర్ని ఏరులై పాలించేసి ఎక్కువ రేట్లు పెంచి అమ్మి పెద్ద ఎత్తున, అంటే ప్రభుత్వమే మద్యాన్ని అమ్మి, మన ఇంతకుముందు ప్రైవేట్ వాళ్ళు అమ్మేది, ఏకంగా ప్రభుత్వమే మద్యాన్ని అమ్మి తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే, రేట్ ఫిక్స్ చేసేది వాళ్ళే, అది ఏ రూపంలో అమ్మాలని డిసైడ్ చేసేది వాళ్ళే. క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మి, సొంత బ్రాండ్లు అమ్మి, ఒకవైపు ప్రజలు చచ్చిపోతున్నా సరే ఆ సావుని మాకు డబ్బు మాత్రమే కావాలని సంపాదించుకోవటానికి చేసిన స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్. దాదాపు ముప్పై వేల మందిని చంపిందంట ఒక అంచనా, ఒక లెక్క. ముప్పై వేలు అంటే ముప్పై వేల కుటుంబాలు ఆగమైపోయినాయి అని. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పాడు కదా, తండ్రికి కొడుకు లేకుండా పోయిండు, చెల్లికి అన్న లేకుండా పోయిండు, అమ్మకి కొడుకు లేకుండా పోయిండు, భార్యకి భర్త లేకుండా పోయిండు. సో ఎన్నో తాళ్ళు తెగిపోయాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన స్కామ్ వల్ల. ఇవాళ ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిజానికి ఇందాక కిరణ్ కుమార్ రెడ్డి పేరు చెప్పాను కదా, అతను ఐఐటి ఖరగ్పూర్ స్టూడెంట్. అతను స్నేహితుడు, అతని పేరు కూడా ఏదో ఉంది, సాయి ప్రణీతో ఏమో సంథింగ్, అతను కూడా ఐఐటి ఖరగ్పూర్ స్టూడెంట్. వీళ్ళని కూడా ఈ రంగంలో దింపారు ఉద్యోగం పేరుతో ఆశ చెప్పి. ఒక అతనేమో దుబాయ్ డెన్నుకి ఇన్ఛార్జ్, ఇంకొక అతనేమో దుబాయ్లో పెట్టుబడులకి ఇన్ఛార్జ్. ఇలా ఎంతోమంది జీవితాలను ఆగం చేశారు. ఇవాళ ఎంతమంది అధికారులు దీంట్లో ఇరక్కపోయి ఉన్నారనుకున్నాం. రజత్ భార్గవ, ఆయనకు చాలా మంచి పేరు ఉండేది గతంలో, ఐఏఎస్ అధికారి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చెప్పినట్టు విన్నందుకు గాను ఆయన మొన్న విచారణకు హాజరయ్యారు. ఆల్రెడీ ఐఏఎస్ కన్ఫైన్డ్ ఎవరు ధనంజయ రెడ్డి గారు, ఆయన అరెస్ట్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డీగా చేసినందుకు కృష్ణమోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. రాజు కసిరెడ్డి వీళ్ళంతా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎవరైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు ఉన్నారో వాళ్ళంతా జైల్లో ఉన్నారు.
ఓకే
ఇక జగన్మోహన్ రెడ్డి గారి వంతుకి దాదాపు రంగం సిద్ధమైంది. చివరి షాట్
కానీ ఇది ఇది ఆరు నెలల నుంచి జరుగుతూనే ఉంది కార్తిక్ గారు. జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధమైంది, పోలీసులు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయారు, ఇక రేపు నేడో రేపు ఆయన నోటీసులు ఇస్తున్నారు, ఈ చర్చ జరుగుతూనే ఉంది. కానీ ఇక తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ వస్తానే ఉంది వస్తానే ఉంది. ఎప్పుడు క్లైమాక్స్కి వస్తుంది? ఇంక ఎన్నాళ్ళు విచారణ చేస్తారు? ఏంది అర్థం కావట్లేదు జనాలకు కూడా.
అంటే ఇది చాలా తెలివిగా చేయబడ్డ స్కామ్గా తెలుస్తుంది. మరి హైదరాబాదులో ఐదు డెన్లు బయటపడ్డాయి. నానకరాంగూడ అయితే ఏంటి, జూబ్లీహిల్స్ అయితే ఏంటి, మొత్తంగా ఒక ఐదు. తర్వాత ఈ ఐదు డెన్లో పెట్టిన డబ్బుల్లో కొంత డబ్బు ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారు, కరిగిపోయింది. కొంత డబ్బు రియల్ ఎస్టేట్లో పెట్టి పెట్టేశారు, కరిగిపోయింది. ముంబైలో, హైదరాబాద్లో పెట్టారట. రెండు సినిమాలు తీశారు, దాన్ని వైట్ చేసేశారు. తర్వాత కొంత దుబాయ్లోను కొంత ఆఫ్రికాలోను అక్కడక్కడ బయట ఇన్వెస్ట్మెంట్స్ చేసేసారు. సో డబ్బుగా లేకుండా ఎన్ని మార్గాలు చేయాలో అన్ని మార్గాలు చేశారు. చివరికి కొంత డబ్బును తీసుకొచ్చి తా తాడేపల్లి ప్యాలెస్ పక్కనే ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్లో కూడా ఒక డెన్ ఏర్పాటు చేసి ఆ డెన్ ద్వారా డబ్బులు తీసుకొచ్చేసి మొత్తంగా ఏది ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారు. ఆ సీసీ కెమెరా ఎలక్షన్లో ఓడిపోగానే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా పగలగొట్టారట. ఇప్పుడు అధికారులు టెక్నికల్గా దాన్ని కూడా రికవరీ చేశారు. ఏ సీసీ కెమెరా ఫుటేజ్ అయితే పగలగొట్టారు దాన్ని మొత్తం రికవరీ చేశారు. చాలా తెలివిగా ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకన్నా తెలివిగా ఎంక్వైరీ చేసి బయట పెట్టారు సిట్ అధికారులు. నిజంగా మన సిట్ అధికారిని ఒప్పుకొని తీరాలి. వాళ్ళు విచారిస్తున్న కేసు వాళ్ళ ప్రాణాలు తీసే కేసు, అంత ఈజీ అయిన కేసు కాదు. చాలా ఐఏఎస్, ఐపీఎస్ అంతకన్నా పెద్ద స్థాయి బుర్రలు పనిచేసి ఫాలోయింగ్ అంటే చాలా తెలివిగా చేసినటువంటి స్కామ్ని ఈజీగా ఎలుకు తీశారు. ఓ రకంగా చెప్పాలి, ఈ ఈ కేసులో టెక్నికల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కోకుండా ఉండటం కోసం ఎన్ని ప్లాన్లు జరిగాయి అన్ని ప్లాన్లు జరిగాయి.
కానీ ఆ ప్లాన్లన్నింటినీ వెలికి తీసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న మనుషులందరినీ, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మనుషులను కూడా తీసుకొచ్చి లోపల పెట్టేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఒక్కటే మిగిలిపోయింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు అంతా అరెస్ట్ అయ్యారు.
మిథున్ రెడ్డి అరెస్ట్ గారా?
అంటే మిథున్ రెడ్డి అంటే నేనేమంటానంటే మిథున్ రెడ్డి అయినా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, తర్వాత కొంత అప్రూవర్గా మారిన విజయసాయి రెడ్డి అయినా, వీళ్ళ వాళ్ళ పాత్రలు కొంత నామినల్ మాత్రమే. అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారే. మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు, అతను ఏదో కోర్టు నుంచి తెచ్చుకున్నట్టున్నాడు ముందస్తు బెయిలు, అది కాగానే అరెస్ట్ చేస్తారు. సరే, రావాల్సిన విషయం అయితే వస్తుంది కదా అనే కారణం చేత కొంత మిథున్ రెడ్డి విషయంలో కొంత మెతక వైఖరి అవలంబిస్తున్నట్టున్నారు. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వరకు వెళ్ళింది. కాకపోతే ఎందుకు లేట్ అవుతుంది అని నీ పాయింట్ ఉంది కదా. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయటం అంటే అంతిమంగా కేసును ముగించే దశకు తీసుకురావటమే. ఆ అక్కడ దాకా వెళ్ళారంటే అన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు పెట్టుకోవాలి. నిజానికి అన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు ధ్వంసం చేసిన తర్వాత రికవరీ చేసుకొని చాలా జాగ్రత్తగా పిన్ పాయింటెడ్గా మొత్తం డీటెయిల్స్ సేకరిస్తూ ఈ కేసుని ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఎవిడెన్స్ చూపించడంలో పొరపాటు జరిగిందనుకో, వైసీపీ మొత్తంగానే కావాలని చేపి చేశారు అరెస్టులన్నీ, ఏది కేసు నిరూపించింది లేదు అని చూపి అది ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
ఓకే
కాబట్టి ప్రజల ముందు చాలా క్లియర్గా కేసును ఎస్టాబ్లిష్ చేస్తూ, అదే క్రమంలో కోర్టు ముందు టెక్నికల్గా కేసును ఎస్టాబ్లిష్ చేయడానికి సిద్ధపడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని తొందరపాటుగా ఏమాత్రం అరెస్ట్ చేసినా అది మొదటికే మోసం వస్తుంది. అందుకనే తొందర అవసరం లేదు, ఈ
ఓకే ఈ రెండు రోజులు లేట్ అయినా సరే అరెస్ట్ మాత్రం పక్కా అంటారు.
పకడ్బందీగా ఉండాలి. అందుకని చూడు, ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరు అరెస్ట్ అయినా సరే అంత ఈజీగా ఎందుకు బయటికి రాలేకపోతున్నారు అంటే కేసుల్లో ఉండేటువంటి ఎవిడెన్స్ ఆ రకంగా కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నారు ఏపీ పోలీసులు. అలానే ఈ సిట్ అధికారులు కూడా చాలా పకడ్బందీ ఆధారాలు సేకరించిన తర్వాతే అరెస్ట్ చేద్దాం, కంగారు పడి ఈ రోజుకి ఈ రోజు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేటువంటి సిట్ అధికారులు భావిస్తున్నట్టుగా నేను అనుకుంటున్నా.
యా యా ఏ చేసినా చట్టం ప్రకారమే ముందుకు పోతాం తప్ప.
ఓ పద్ధతిగా పోదాం.
యా యా చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much.